Welcome to SRPTheWarrior channel.
Hello friends, మనం నాంపల్లిలో ఉన్న రోమాయస్ exhibition కి వచ్చాం. అందులో aquarium కి వచ్చాం. లెట్స్ చూద్దాం రండి. ఇవన్నీ బుల్ల బుల్ల చేపలు ఉన్నాయి. ఇంకా ఏమున్నాయో చూద్దాం రండి. ఈ పైన కూడా వాటర్ ఉన్నట్టుంది. అద్దాలు ఇవన్నీ హైలైట్. ఇవన్నీ చిన్న చిన్న చేపలు, చిన్న చిన్నవి ఉన్నాయి. ఇవి కలర్ఫుల్గా ఉన్నాయి, పింక్ చేపలన్నీ కరెంటు చేపలు అంటారు మామూలుగా మన వాళ్ళు. మామూలుగా అందరూ కరెంటు చేపలు అంటా ఉంటారు. ఎందుకంటే ఇవి దీంట్లో పెడతారు కదా, లైట్లు వేస్తారు. కానీ తెలవదు అందరూ అంటే అలా అంటా ఉంటారు మన ఊర్లో సైడ్. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు చెప్పారు, కరెంటు చేప పిల్లలు తిరుగుతున్నావు తిరుగుతున్నావు అనుకుంటా. ఇది చూడు, పింక్ భలే ఉంది, రెడ్.
Wow.
ఇప్పుడైనా పేర్లు తెలుసుకుందాం అంటే పేర్లు ఇక్కడ రాసి ఉంటే బాగుండేది. పేర్లు ఏమి రాయలేదు, చూద్దాం ఎక్కడైనా రాసి ఉంటుందేమో. ఓ, ఇక్కడ ఉన్న పెద్ద చేపలు.
So beautiful fish man. చాలా డిఫరెంట్ ఉంది.
ఇది చాలా డిఫరెంట్గా ఉంది. అది మనకెళ్ళి బురద మట్ట అంటారేమో,
కాదు.
బురద మట్ట స్నానం చేసి ఇక్కడికి వచ్చినట్టుంది.
స్లీపింగ్.
ఓ, ఫిషెస్ చాలా బాగున్నాయి. ఇక్కడ పెద్ద ఫిషెస్ ఉన్నాయి. వెరీ, ఇది పెద్ద ఫిష్, నాకు అది బాగా నచ్చింది. మన దోస్తు కూడా మనతో పాటు వచ్చింది, Ankit. Hi, say hi Ankit. Fishes అదిరిపోయింది. యాక్చువల్లీ ఇలాంటిదే నెక్లెస్ రోడ్లో కూడా సేమ్ యాజ్.
అదిగో గ్లాసెస్లో వాటర్ ఎలా నింపుతారు, ఎన్ని రోజులకు నింపుతారో అనుకుంటా ఉండేవాడిని ఇంతకుముందు. అదిగో చూడండి వాటర్, అదిగో అలా పొడవుగా ఇదంతా గ్లాస్ ఉంటుంది. దాంట్లో ఇదిగో ఇది స్టార్టింగ్ పాయింట్, వాటర్ ఇక్కడ పోస్తారు అంతే, అంతా వెళ్ళిపోతాయంట. ఓ ఇది మహా అదేంది గుహలోకి వచ్చినట్టుంది. లోపల పైనంతా అద్దాలు, గ్లాసెస్ ఉన్నాయి, పక్కనంతా చేపలు. వచ్చాయి వచ్చాయి, కమాన్ నెక్స్ట్. ఇవన్నీ ఇప్పుడే మంచిగా చూడుస్తున్నారు. ఈవినింగే exhibition టైం స్టార్ట్ అవుతుంది అనుకుంటా. ఇప్పుడే మంచిగా అందరు వచ్చే టైం. వాటర్ ఇక్కడ మంచిగా ఉంది. ఇంకా ఇక్కడ చుట్టూ చేపలు, లైటింగ్ కూడా బాగా జరిగింది. ఇందాక మనం తీసిన దగ్గర లైటింగ్ లేదు, ఇక్కడ లైటింగ్ బాగుంది. ఇక్కడ చేపలు కూడా చిన్న చిన్న చేపలు ఎక్కువ బాగుంది, తిరుగుతా ఉంది గ్లాసెస్ లో. మంచిగా కలర్ఫుల్ చేపలు చాలా చాలా అనేక రంగు కలర్గా కలర్ఫుల్ గా ఉంది. ఎంతైనా 100 రూపాయలు టికెట్ పెట్టి రెడ్ కార్పెట్ వేసి మమ్మల్ని ఆహ్వానించారు. రెడ్ కార్పెట్ మంచిగా అదిరిపోతుంది. ఎవరైనా రెడ్ కార్పెట్ మీద వాక్ చేయాలంటే రుమాయిస్కి రండి, అక్కడ ఆక్వా ఫిష్ ఎంపేరియంని కలవండి. వైట్ బ్లాక్ మిక్సింగ్ అంతా, white black, only white బ్లాకే ఉన్నాయి ఇవన్నీ చేపలు, రకరకాల చేపలు అన్నీ ఉన్నాయి.
Black and white అనుకుంటా, బ్లాక్ అండ్ వైట్ అంటారు అనుకుంటా,
అదే black white,
black and white.
Black and white colour combination. ఇక్కడ వైట్ చేప కూడా అంత పెద్దగా ఉందో ఇది ఈ సైడ్. Let's do భయ్యా, ఎగ్జిట్ భయ్యా.
అస్సలు వచ్చినట్టే అర్థం కాలేదు, అంతా చూసాం మంచిగా. టైం ఎలా గడిచిపోయిందో కూడా అర్థం కాలేదు. అలా రకరకాల చేపలు చూస్తూ ఇక్కడికి వచ్చేసాం. టైం అంటే చాలా సింపుల్గా గడిచిపోయింది.
ఈ చేప తినేసేటట్టు చూస్తుంది. అంటే వీటి పేర్లు తెలియదు కానీ మంచిగా ఉంది. ఇది ఫైనల్ అన్నమాట. దీంట్లో చేపలన్నీ బాగున్నాయి, బాగా పోతా ఉన్నాయి, కానీ నాకు అంతా మంచిగా ఉంది. నాకు ఇక్కడ ఒక డ్రాబ్యాక్ అంటే ఒకటి నాకు నచ్చలేదు. మనకు చేపలు ఎన్ని రకాలు ఉన్నాయో వాటి పేర్లు అన్నీ తెలియదు కదా. చూసిన దానివల్ల ఇది చిన్న చేప, ఇది పెద్ద చేప, ఇది ఎర్ర చేప అని ఏదో అలా మనం చెప్తున్నాం, కానీ కరెక్ట్ పేర్లు ఉంటే మనం తెలుసుకోవటానికైనా ప్రయత్నించేవాడినేమో. సో అదొక్కటే. ఇది ఫ్రెండ్స్, ఇది.
మరిన్ని వీడియోస్ కోసం మన SRPTheWarrior ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. Bye friends.